సుందరయ్య బాటలో ప్రజా ఉద్యమాలను ముందుకు తీసుకువెళ్లడమే మనం వారికి ఇచ్చే నిజమైన నివాళి అని సిపిఎం రెండవ డివిజన్ కార్యదర్శి గీట్ల లక్ష్మారెడ్డి, సీనియర్ నాయకురాలు నాగలక్ష్మి అన్నారు. దక్షిణ భారత కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధుడు పుచ్చలపల్లి సుందరయ్య 39వ వర్ధంతి సందర్భంగా ఎన్టీపీసీ ఇందిరమ్మ కాలనీలో తోట రవీందర్, మల్కాపూర్లో కొండారపు రాజ్కుమార్, ఎన్టీపీసీ అన్నపూర్ణ కాలనీలో కదాసి మల్లేష్ సిపిఎం జెండాలు ఎగురవేశారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు గేట్ల లక్ష్మారెడ్డి, పి నాగలక్ష్మి మాట్లాడుతూ కమ్యూనిస్ట్ అంటే ఎలా ఉండాలో సుందరయ్య నిదర్శనమని, ఉన్నత కుటుంబంలో జన్మించిన నిరంతరం బలహీన వర్గాల అభ్యున్నతి కృషి చేసిన మహనీయుడిని కొనియాడారు. పార్టీలకు అతీతంగా అందరూ కొనియాడబడే మహోన్నత వ్యక్తి సుందరయ్య అని, నిరంతరం ప్రజల్లో ఉండి ప్రజా సమస్యలపై పనిచేసేవారని, వర్గరహిత సమాజ నిర్మాణం కోసం కమ్యూనిస్ట్ పార్టీ ద్వారా ప్రజా ఉద్యమాలను ముందుకు తీసుకువెళ్లడం, వారి ఆశయబాటలో నడవడమే వారికి మనం ఇచ్చే ఘనమైన నివాళి అన్నారు. ఈ కార్యక్రమాల్లో సిపిఎం నాయకులు వి శ్రీనివాసరెడ్డి, మహిపాల్ రెడ్డి, విజయ్, అజయ్, ముతనూరి ఎం సాంబయ్య, సంపత్, రంగారెడ్డి, ఏ రమేష్, కనకయ్య తదితరులు పాల్గొన్నారు.